నమస్తే, నా పేరు బాపయ్య. Bharatavarsha కి స్వాగతం. విశ్వా గారు అందించిన కథనం ప్రకారం చూస్తే 1995లో అమెరికా ఆర్థిక వ్యవస్థ 7.7 ట్రిలియన్ డాలర్లు కాగా జపాన్ ఆర్థిక వ్యవస్థ 5.5 ట్రిలియన్ డాలర్లుగా ఉండేది. ఆ సమయంలో జపాన్ త్వరలోనే అమెరికాను దాటేస్తోందని అందరూ కూడా భావించారు. కానీ ఇప్పుడు చూస్తే జపాన్ 5 ట్రిలియన్ల కంటే కిందనే ఉంది. అమెరికా దాదాపు 30 ట్రిలియన్లకు పైకి చేరుకుంది. దీని వెనుక అసలు కథ 1985లో మొదలైంది. అప్పట్లో ప్లాజా అకార్డ్ అనే ఒప్పందం జపాన్కు అస్త్రంగా మారింది. ఆనాడు జపాన్ చాలా బలంగా ఉండేది. కొన్ని రంగాల్లో ప్రపంచ ఎగుమతుల్లో 67% జపాన్వే. జపాన్ కంపెనీలు అమెరికా మార్కెట్ను ఆక్రమించాయి. దీంతో అమెరికా ఒక వ్యూహం పన్నింది. 1985లో అమెరికా, బ్రిటన్, పశ్చిమ జర్మనీ, ఫ్రాన్స్ జపాన్లను పిలిచి ఒక ఒప్పందం కుదుర్చుకుంది. అదే ప్లాజా అకార్డ్. దీని ప్రకారం డాలర్ విలువను తగ్గించి మిగతా దేశాలు తమ కరెన్సీ విలువను పెంచుకోవాలి. జపాన్ దీన్ని ఒక విజయంగా భావించింది. కానీ అది దాని ఆర్థిక వ్యవస్థను పెద్ద దెబ్బతీస్తుందని తర్వాత అర్థం చేసుకుంది. దీంతో ఒక డాలర్కు 285 యెన్లు ఉన్న జపాన్ కరెన్సీ మూడేళ్లలో 120కి పడిపోయింది. ఫలితంగా జపాన్కు దిగుమతులు చౌకగా మారాయి. కానీ ఎగుమతులు చాలా కష్టమైపోయాయి. జపాన్ ఉత్పత్తుల ధరలు రెట్టింపయ్యాయి. అయితే మొదట్లో విదేశీ కస్టమర్లు కొన్నా కానీ 1995 నాటికి చౌకగా దొరికే ఇతర దేశాల వస్తువులను కొనడం మొదలుపెట్టారు. దీంతో జపాన్ ఆర్థిక వ్యవస్థ పడిపోవటం మొదలైంది. ఆ తర్వాత 30 ఏళ్లుగా జపాన్ ఆర్థిక వ్యవస్థలో పెద్దగా పురోగతి అయితే కనిపించలేదు. 1992లో జపాన్ ఈ ఒప్పందం గురించి అమెరికాతో మాట్లాడాలని ప్రయత్నించింది. కానీ వాళ్ళు ఏమాత్రమూ పట్టించుకోలేదు. తర్వాత వచ్చిన బిల్ క్లింటన్ కూడా ఈ విషయంపై నిర్ణయం తీసుకోలేనని తేల్చి చెప్పేశారు. అప్పుడు జపాన్కు అర్థమైంది ఇది ఒక మోసము అని. ఆ కాలంలోనే భారత్, చైనా లాంటి దేశాలు వేగంగా అభివృద్ధి చెందాయి. భారత్ ఉగ్రవాదం లాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా జపాన్ని అధిగమించింది. ఇది అమెరికా తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి చేసే ఆటలకు ఒక ఉదాహరణ. మొదట జపాన్, తర్వాత చైనా, ఇప్పుడు భారత్. స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించే దేశాలను అణగదొక్కడానికే ఇలాంటి ఎత్తుగడలు వేస్తూ ఉంటుంది అగ్రరాజ్యం. చరిత్ర మనకు ఎప్పుడు ముఖ్యమైన పాఠం నేర్పుతూనే ఉంటుంది. దేశ ప్రగతికి రాజకీయ స్థిరత్వం చాలా అవసరం. మనం 2004లో చేసిన పొరపాటును 2024లో చేయలేదు. అయితే భవిష్యత్తులో కూడా దేశ ప్రగతికి భంగం కలగకుండా చూసుకోవాలి. అంటే కాంగ్రెస్ను మరలా ఇంటికి పంపాలి. ఎందుకంటే రాజకీయ స్థిరత్వం దేశ ఆర్థిక అభివృద్ధికి చాలా అవసరం. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. జై హింద్, జై భారత్.